హాయ్ ఫ్రెండ్స్, ఎలా ఉన్నారు అందరూ? బాగున్నారా? Welcome to my channel Srilakshmi 357. నేను మీ లక్ష్మి. బియ్యపిండి ulliPaya dosa ఎలా చేసుకోవడో చూద్దాము. ఎంతో రుచిగా కరకరలాడే ulliPaya dosa చేద్దాం రండి మరి చూద్దాం. ముందుగా 2 కప్పుల బియ్యపిండి జల్లించుకోవాలి. అది ఒక గిన్నెలోకి తీసుకోవాలి. ఇప్పుడు ఒక టేబుల్ స్పూన్ జీలకర్ర, టేబుల్ స్పూన్ ధనియాలు దంచుకోవాలి. అక్క ముక్కలాగా దంచుకోవాలి. 10-12 ఎల్లిపాయ రెబ్బలు అవి వేసుకొని అందులోనే దంచుకోవాలి. బాగా సాఫ్ట్గా కాకుండా అలా దంచుకోవాలి. మీకు రోలు లేకపోతే మిక్సీలోనైనా పట్టుకోవచ్చు. చూడండి, నేను చూపించే విధంగా దంచుకోవాలి. ఇప్పుడు 2 టేబుల్ స్పూన్ల కారం, చిటికెడు పసుపు, తగినంత ఉప్పు, కళ్యామాకు మనం అక్క ముక్క దంచి ఉంచుకున్నాం కదా, అది వేసుకోవాలి. నేను ముందే ఒక కప్పు ఉల్లిపాయలు కట్ చేసి పెట్టుకున్న. 2 కప్పుల బియ్య పిండికి 1 కప్పు ఉల్లిపాయలు చిన్నగా కట్ చేసుకొని వేసుకోవాలి. కొన్ని కొన్ని వాటర్ పోస్తూ కలుపుకోవాలి, ఒకేసారి పోయొద్దు. ఇలా సాఫ్ట్గా వచ్చేలా కలుపుకోవాలి. చూడండి, ఇలా జారుడుగా రావాలి. చూడండి, నేను చూపిస్తున్న విధంగా జారుడు జారుడుగా రావాలి. బాగా నీళ్ళలాగా చేయొద్దు, గట్టిగా కూడా ఉండొద్దు. మూత పెట్టి ఒక 10-15 నిమిషాలు నానబెట్టుకోవాలి, పక్కకు ఉంచేసుకోవాలి. ఇప్పుడు ఒక పెనం తీసుకొని 1 టేబుల్ స్పూన్ ఆయిల్ వేసి నీళ్ళు చల్లాలి. ఇప్పుడు 2 గరిటెల పిండి వేసి నెమ్మదిగా అలా అనుకోవాలి. ఇప్పుడు 1 టేబుల్ స్పూన్ ఆయిల్ వేసుకోవాలి. మూత పెట్టి 2 నిమిషాల పాటు ఉడకనివ్వాలి. చూడండి ఎంత చక్కగా ఉడికిందో. ఇప్పుడు దాన్ని ఇంకో వైపుకు తిప్పుకోవాలి. చూడండి ఎంత చక్కగా వచ్చిందో. ఇప్పుడు ఒక ప్లేట్లోకి తీసుకుందాం. అలాగే అన్నీ ఇలాగే పోస్తూ నెమ్మదిగా చేసుకోవాలి.
మీలో ఎంతమందికి ఇష్టమో చెప్పండి. బియ్యపిండి ulliPaya dosa అంటే ఎంతమందికి ఇష్టమో చెప్పండి. నా వీడియో కనుక నచ్చినట్టయితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి, షేర్ చేయండి, కామెంట్ చేసుడు మాత్రం మర్చిపోకండి ఫ్రెండ్స్.